హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు నేను బాగా ట్రెండింగ్లో ఉన్న frill hands ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఫస్ట్ నేను కట్ చేస్తున్నా చూడండి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసాను లైనింగు. ఇప్పుడు టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా, దేనికంటే మనం frills ఫోల్డ్ చేయడానికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని hand length eight and eight inches తీసుకుంటున్నా అండి. టోటల్ నైన్ ఇంచెస్ అండి. అయితే టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అందులో వన్ ఇంచు మనము ఫోల్డ్ చేస్తాం, వన్ ఇంచు ఉంటుందన్నమాట. దాంతో కలుపుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా అని చెప్పాను. ఆ one inch plus eight inches nine inches full length పెట్టుకున్నాను. ఇంకా లోపలికి త్రీ ఇంచెస్ తీసుకున్న ఆర్మ్ రౌండ్ కోసం. అలాగే మనం టూ ఇంచెస్ అంటే నై ఎయిట్ ఇంచెస్ ఎక్కడికైతే వచ్చిందో అక్కడ నుంచి నేను ఒక బాక్స్ కొట్టుకొని కిందికి త్రీ ఇంచెస్ తీసుకున్నా frills కోసం, దాన్ని నేను బాక్స్ కొట్టుకున్నా అండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ తీసుకోవాలి. నేను క్లాత్ సరిపోలేదు, సో ఎక్స్ట్రా వేసి ఇలా త్రీ ఇంచెస్ లోపలికి తీసుకున్నాం కదా, దాన్ని లైన్ గీసుకొని ఇలా ఆర్మ్ రౌండ్ అయితే తీసుకుంటున్నా అండి. చూస్తున్నారు కదా, arm round seven one by three inches తీసుకుంటున్నాను, పావు దక్క ఎనిమిది. ఇలా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాను. ఇంకా హ్యాండ్ రౌండ్ కూడా తీసుకుంటున్నాను నేను, హ్యాండ్ రౌండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకున్నా. అయితే త్రీ ఇంచెస్ బాక్స్ కొట్టుకున్నాం కదా, అది వదిలేసి మాత్రమే తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా షేప్ చేసుకున్నాను. ఇంక ఇటు బయట వైపు మనకు క్లాత్ అయితే ఎక్కువగా మిగలలేదు కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను నేను పఫ్ పైకి లేవడానికి. ఇలా నేను షేప్ చేసుకున్నాను చూడండి. ఫ్రిల్ హ్యాండ్ ఇలా ఈజీగా మార్కింగ్ పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇది, ఇందులో వన్ ఇంచు మనకి హ్యాండ్కి మెన్షన్ అవుతుంది, ఎక్స్ట్రా వన్ ఇంచు. ఇప్పుడు నేను దీన్ని కట్ చేసుకుంటున్నా అండి. చాలా చాలా ఈజీ అండి కట్ చేసుకోవడం. క్లాత్ ఎక్కువగా ఉంటే ఇంకా టూ ఇంచెస్ పఫ్ కోసం తీసుకోవచ్చు. ఇలా త్రీ ఇంచెస్ frills కోసం తీసుకున్నాం కదా, అక్కడ నేను టక్ పెట్టుకున్నాను. ఇలా అయితే లైనింగ్ కట్ ఫినిష్ అయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. సేమ్ మెయిన్ క్లాత్ కూడా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నా అండి. ఇలా ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని దానిపైన మనం ఇలా కట్ చేసుకున్న లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ ఇలా పెట్టేసుకొని మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఓకేనా అండి. ఇలా అయితే మెయిన్ క్లాత్ కూడా ఫినిష్ అయింది కదా. ఇంకా ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేశానండి. జాయిన్ చేసిన తర్వాత చూస్తున్నారా, ఇలా త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్న దగ్గర టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ దగ్గర నుంచి వన్ వన్ ఇంచు గ్యాప్తోని నేను మధ్యలో టక్ పెట్టుకున్నానండి. ఇలా నేను ఫోల్డ్ చేస్తున్నా చూడండి. హ్యాండ్ కింది వైపున టోటల్గా ఫోల్డ్ చేసుకోవాలండి ఇలా. ఇంకా పై వైపున అంటే మనము బ్లౌజ్కి జాయింట్ చేసే వైపున మాత్రం త్రీ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అందులో వన్ వన్ ఇంచు గ్యాప్ వచ్చేలాగా ఒక ఫోర్ టక్స్ అంటే ఫోరు frills పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇలా కింది వైపుకి వచ్చేసరికి ఫోర్ frills మనకు రావండి, చూస్తున్నారా? ఇలా ఒక్కదానిపైన ఒకటి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. కింది వైపున మాత్రమే ఒక్కదానిపైన ఒకటి ఇలా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా పై వైపు ఏమో ఫోర్ మనకి frills కనిపిస్తాయండి పెట్టుకున్నవి. ఓన్లీ కింది వైపున మాత్రం ఇలా ఒక్కదానిపైన ఒకటి రావాలి, చూస్తున్నారా అండి? ఇలా రావాలి. టోటల్గా లుక్ చూస్తూ చూడండి, ఇలా కనిపిస్తుంది మనకి. ఇలా మనము frills పెట్టుకున్న పెట్టుకోవాలి ఫస్ట్. ఇలా పెట్టుకున్న తర్వాత రివర్స్ వేసి బ్లౌజ్ని హ్యాండ్ని రివర్స్ వేసే వేసుకొని ఇంకా టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా మనం స్టార్టింగు, అందులో వన్ వన్ ఇంచ్ వచ్చేలాగా నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నా అండి. అయితే ఇది కోర్ వైపున ఉంది కాబట్టి నేను కిందికేం ఫోల్డ్ చేయలేదు. ఇలా ఫోల్డ్ చేసుకొని చివరి వైపున నేను కుట్టు వేసుకుంటున్నా అండి. కోర్ ఉంది కాబట్టి నేను ఫస్ట్ ఫోల్డ్ చేయకుండా వేస్తున్నా అండి. ఇంకా కోర్ లేకపోతే మాత్రం చిన్నగా ఫస్ట్ ఫోల్డ్ చేసుకొని దాన్ని మళ్ళీ మనము ఎంత అయితే తీసుకున్నామో అంతవరకు మిడిల్గా అట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా వేసి ఇప్పుడు వేసుకున్న కుట్టుకి ఒక టెన్షన్ వెడల్పు వచ్చేలాగా ఇంకో కుట్టు వేసుకోవాలండి. అంటే దగ్గరగా వేసుకోకూడదు, ఒక పావించు వెడల్పు వచ్చేలాగా చూస్తున్నారా, ఇలా ఒక ఇంకో కుట్టు వేసుకున్నాను నేను. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఎలాస్టిక్ అండి, ఇది ఎలాస్టిక్కి నేను ఎలాస్టిక్ హ్యాండ్ రౌండ్ ఎంతైతే ఉంది అంటే టెన్ ఇంచెస్ హ్యాండ్ రౌండ్ ఉంది, నేను టెన్ ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకున్నా అండి. దాన్ని ఇలా పిన్ సహాయంతో మనము రెండు కుట్లు వేసాం కదా, రెండు కుట్ల మధ్యలోంచి మనం నాడ ఏ రకంగా అయితే తీస్తామో ఆ రకంగా పిన్ సహాయంతో ఇలా తీయాలండి. మనకి హ్యాండ్ లెంత్ కుట్ల కోసం ఎక్స్ట్రాగా తీసుకుంటాం కాబట్టి హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో అంత తీసుకుంటే సరిపోతుంది ఎలాస్టిక్. ఇలా తీసుకున్నాం, ఒక చివర వెళ్ళింది కదా. ఇప్పుడు ఈ ఒక చివరన మనం కుట్టు వేసుకోవాలండి ఇలా, ఓకేనా? ఇలా కుట్టు వేసుకున్నాం కదా. ఇంకా పిన్ తీసేస్తున్నా నేను. ఇలా చూసాను, లుక్ చూడడానికి ఇలా ఉంటుంది. ఇంకా ఇంకో వైపు అంటే ఇంకో చివర కూడా మనము ఎలాస్టిక్ పైన కుట్టు వేసుకోవాలి ఇలా, ఓకేనా? ఇలా హ్యాండ్ ఫినిషింగ్ ఇలా వచ్చిందండి చూడండి. ఫ్రిల్ హ్యాండ్ నచ్చిందా అండి మీకు? నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇలా చాలా ఈజీగా అయితే frill hands with elastic elastic లేకుండా కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. ఓకేనా అండి? Thank you for watching అండి.